వాడు కామాంధుడు. ఆడవాళ్లు కనిపిస్తే చాలు కామంతో రగిలిపోతూ ఉంటాడు. కన్నేశాడంటే రేప్ చేయాల్సిందే. సీరియల్ రేపిస్ట్ గా పేరు తెచ్చుకున్నాడు. గతంలో ఓసారి పోలీసులు జైలుకు పంపితే విడుదలై వచ్చి మరో రెండు అత్యాచారాలు చేశాడా రాక్షసుడు. బెంగళూరులోని యువతులకు నిద్ర లేకుండా చేస్తున్న ఆ రేపిస్ట్ అఘాయిత్యాలు తవ్వుతున్న కొద్దీ బయటకొస్తున్నాయి. ఇప్పటి వరకు పదహారు అత్యాచారాలు చేశాడని తేలింది. ఈ లెక్క సెంచరీకి చేరువైనా ఆశ్చర్యం లేదంటున్నారు పోలీసులు. వీడే ఆ సీరియల్ రేపిస్ట్. పేరు శివరామిరెడ్డి, చిత్తూరు జిల్లావాసి. పదిహేనేళ్ల క్రితం బెంగళూరు వచ్చి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో రేప్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఏడాదికే జైలు నుంచి విడుదలయ్యాడు. మళ్లీ రేపులు చేస్తున్నాడు. బెంగళూరులో వారం వ్యవధిలో రెండు అత్యాచారాలు చేయటం సంచలనంగా మారింది. బెంగళూరులోని లేడీస్ హాస్టళ్లే వీడి టార్గెట్. ఒంటరిగా ఉన్న మహిళలను లక్ష్యంగా చేసుకుని వాళ్లపై అత్యాచారాలు చేసి దోచుకోవటం అతడికి అలవాటు. ఈ నెల రెండున ఓ యువతిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. మూడు రోజుల తర్వాత మరో హాస్టల్లో ఉన్న యువతిపై అఘాయిత్యానికి పాల్పడి వస్తువులు దోచుకెళ్లాడని మరో మహిళ ఫిర్యాదు చేసింది. బాధిత మహిళలు చెప్పిన ఆనవాళ్లతో శివరామిరెడ్డి అని అనుమానించారు పోలీసులు. అతని పాత ఫోటో చూపించడంతో ఆ కామాంధుడేనని కన్ఫర్మ్ అయింది. పక్కా సమాచారంతో అతన్ని అరెస్టు చేసేందుకు వెళ్లిన పోలీసులపై కత్తితో దాడి చేశాడు ఈ కీచకుడు. చివరకు పోలీసులు అతడిపై కాల్పులు జరిపి మరీ అదుపులోనికి తీసుకున్నారు. శివరామిరెడ్డి తెలుగువాడు. తెలుగుతో పాటు కన్నడ, హిందీ, ఇంగ్లీష్ కూడా మాట్లాడతాడు. ఇతడు మహిళల్ని బెదిరించి లొంగదీసుకునే తీరు చూసి పోలీసులే షాక్ అవుతున్నారు. సెక్యూరిటీ తక్కువగా ఉండే లేడీస్ హాస్టల్స్లోకి చొరబడతాడు. తనకు కావాల్సిన వస్తువులన్నీ కాజేస్తాడు. ఆ తర్వాత ఒంటరిగా ఉన్న మహిళల్ని లైంగికంగా వేధిస్తాడు. కోరిక తీర్చాలని బెదిరిస్తాడు. అత్యాచారం చేస్తాడు. ఎవరైనా మాట వినకపోతే గ్యాంగ్ రేప్ చేయిస్తానని భయపెడతాడు. పక్క హాస్టల్లో ఐదారు మంది నా స్నేహితులు ఓ అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేస్తున్నారని అరిస్తే వాళ్లను కూడా పిలుస్తానని భయపెట్టి అమ్మాయిల్ని లొంగదీసుకుని కామవాంఛ తీర్చుకుంటాడీ రాక్షసుడు. ఇప్పటి వరకు వీడు పదహారు అత్యాచారాలు చేశాడని తేలింది. కానీ ఈ కామాంధుడి బాధితులు ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. భయంతో ఫిర్యాదు చేసేవాళ్లు తక్కువ కాబట్టి ఇంకొందరు బాధితులు ఉండవచ్చునని భావిస్తున్నారు. ఈ సీరియల్ రేపిస్టు బాధితుల సంఖ్య వంద మందికి చేరినా ఆశ్చర్యం లేదని వాదన కూడా ఉంది.